ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. కొన్నారా ఇవి? ఎంత పోయినాయి? మీరు కొన్నారా?
లక్ష డెబ్బై వేలు.
ఇక్కడ నిలబడు బాబు. ఈయన రైతు కొన్నాడంట లక్ష డెబ్బై వేలు.
డెబ్బై వేలు.
కరెక్ట్ చెప్పండి రేటు, మిగతా రైతులకు కూడా తెలుస్తుంది అట్లా. ఏ ఊరు మనది?
మాది గుంటూరు.
గుంటూరు జిల్లా నుంచి వచ్చి కొన్నారంట. ఎక్కడ గుంటూరులో?
పిడుగురాళ్ళ.
పిడుగురాళ్ళ, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లానా? ఇప్పుడు ఏం పేరు మీ పేరు? నర్సిరెడ్డి అంట రైతు పేరు. ఫస్ట్ ఎంత చెప్పినారు వీళ్ళు?
ఎనభై వేలు చెప్పారు.
లక్ష ఎనభై వేలు చెప్తే ఫైనల్గా లక్ష డెబ్బై వేలకు కొన్నావు. ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్ చేయండి. ఎంతమంది వచ్చారు మీరు? ఎంతమంది వచ్చారు మీరు? నలుగురు వచ్చి ఒకటే జత కొన్నారా ఇంకా కొన్నారా? ఒకటే జత అయితే కొన్నారట మార్కెట్లో. మరి వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్ చెప్పండి చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. పళ్ళు కూడా ఇప్పుడు చూసుకుంటున్నారు.